వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే పిఆర్సీ ఏర్పాటు, మధ్యంతర భృతి, అదేవిధంగా పెండింగ్ బకాయిల చెల్లింపు తదితర మేనిఫెస్టో హామీల అమలుకు దశల వారీగా ఉద్యమం అయితే చేపడుతున్నట్లు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మల్లు రఘునాథన్ రెడ్డి, అదేవిధంగా సాయి శ్రీనివాస్ తెలిపారు. ఇక పిఆర్సీ అమలు ఆలస్యమవుతున్న సందర్భంలో 30% ఐఆర్ ఇవ్వాలని కోరుతున్న ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. అయితే ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు పేరుకుపోయాయి. 11వ పిఆర్సీ గడువు పూర్తయి 30 నెలలు గడిచినప్పటికీ కూడా ప్రభుత్వం సరైన రీతిలో పట్టించుకోవడం లేదని అయితే తెలియజేస్తున్నారు. ఇక ఉద్యోగ పెన్షనర్ల యొక్క సమస్యలపై దశల వారీగా పోరాటం అంటూ మరి ఈ యొక్క అప్డేట్పై మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొత్తానికి ఐఆర్ మాత్రం 30% అయితే ఖచ్చితంగా ఇవ్వాలని అయితే కోరుతున్న ప్రభుత్వం అయితే పెడచెవిన పెడుతుంది. కాబట్టి ఉద్యోగుల యొక్క సమస్యలు, పెన్షనర్ల యొక్క సమస్యలు ఇంకా అలానే ఉన్నట్లుగా వారి యొక్క అభిప్రాయం. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి.